హాయ్ అండి, welcome to MeeViruRajithaVlogs. నా పేరు రజిత అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు టెంపుల్ వీడియోస్ గుంటూరు జిల్లా పొన్నూరులోది ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి.
లో
ఇక్కడ దేవాలయాలు దర్శించుకుందామని చెప్పి వచ్చాము. మేము రష్ ఉండే డేస్ లో అయితే అసలు వెళ్ళలేము. మాకు దేవుణ్ణి బాగా ప్రశాంతంగా దగ్గర నుంచి చూసుకోవాలి అనేది ఒక్కటే మెయిన్. అందుకే మేము ఉత్సవాలు, స్పెషల్ పూజలు, దర్శనాలు ఉంటాయి కదండి, ఆ డేస్ లో అస్సలు టెంపుల్స్ కి వెళ్ళము. ఇంట్లోనే దేవుడి గదిలో కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటాము.
ఇక
ఇక్కడ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. అన్నీ కూడా ఎంత స్పెషల్ గా ఉన్నాయో.
ఎంటర్
అవ్వగానే ఫస్ట్ లో వచ్చేది శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్. చూస్తున్నారు కదండి ఎంత పెద్ద విగ్రహము.
యూజువల్
గా నేను చూసిన ఆంజనేయ స్వామి టెంపుల్స్ అన్ని బయట విగ్రహాలు పెద్దవి కడతారు, కానీ ఇక్కడ లోపలే కట్టి దానికి పూజ చేయటం అనేది నేను ఇక్కడే చూసాను. ఇక్కడ భక్తులు ఏదైనా మొక్కుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి ప్రదక్షిణలు చేస్తాము అని మొక్కుకుంటారు కదండి, అలా మొక్కుకొని వచ్చి చాలా మంది చేస్తున్నారు. ఇక ఇక్కడ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆంజనేయ స్వామి గురించి స్వామి చేసిన అన్ని కార్యక్రమాలన్నింటినీ ఇలా టెంపుల్ గోడ మీద రాసి పిక్చర్ ప్లస్ ఆయన చేసిన కార్యక్రమం మొత్తం ఇలా పెయింటింగ్ రూపంలో పొందుపరిచారు. స్వామి సీతమ్మకి అంగుళీకం ఇస్తారు కదండి, అవి అన్ని డీటెయిల్డ్ గా ఉన్నాయండి. ఇలా టెంపుల్ గోడ మీద స్వామివారి గురించి తెలియజేస్తూ రాయటం చాలా నచ్చింది. ఏమీ తెలియని వాళ్ళు కూడా జస్ట్ పిక్చర్ ని చూసి అర్థం చేసుకోవచ్చు. చదువు వస్తే కనుక దాని మీద ఉన్నది రాసింది చదువుకున్నా గానీ అర్థమవుతుంది.
ఈవెన్
ఆ రాసింది కూడా అందరికీ అర్థమయ్యి చదువుకోగలిగేలాగా ఉంది.
మేము
టెంపుల్ కి బై 8 కల్లా వచ్చేసాము, కానీ టెంపుల్లో పూజ చేసేది 8:30, 8:45 తరువాత చేస్తారు. సో ఈ లోపు మిగతా టెంపుల్స్ అన్ని విజిట్ చేద్దాము అని చెప్పి అనుకొని వెళ్ళామండి. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే ఇలా రాహుకేతు మండపం అని ఉంటుంది. చెప్పాను కదండి, ఇక్కడ ప్రతి ఒక్క టెంపుల్ కూడా చాలా స్పెషల్ గా ఉంది. రాహుకేతువులకి నేను ఎక్కడా పూజ చేయటం కానీ వాటికి స్పెషల్ గా ఇలా టెంపుల్స్ ఉండటం కానీ నేను ఎక్కడా చూడలేదు. చాలా ప్లెజెంట్ గా చాలా బాగుంది. దీని తర్వాత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవాలయం అయితే ఉందండి. ఇది ఒక టెంపుల్. దీని లోపల మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి. లైక్ ఇక్కడ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే నవగ్రహాలు ఉంటాయి. ఇక రైట్ సైడ్ కి తిరగగానే నంది ఎంత పెద్దదో అండి. నందికి ఆపోజిట్ లో నుంచుంటే నాకైతే ఆ రోజు ఏదో నంది నిలబడినట్లు నాకు అనిపించింది. నాకు ఆ ఫీలింగ్ ఉందండి. స్టిల్ నాకు ఇంకా గుర్తుంది ఆ ఫీలింగ్. శివాలయంలోకి వెళ్తే చాలండి, నాకు పక్కన ఏం జరుగుతుంది లేకపోతే ఎవరైనా ఉన్నారా ఏమీ గుర్తుండదు, ఏమీ తెలియదు.
కూడా
ఓన్లీ శివుణ్ణి అలా చూస్తూ ఓం నమ శివాయ అనే జపం చేసుకుంటూ ఉంటాను.
ఇక
ఇక్కడి శివాలయం స్పెషల్ ఏంటంటే శివపాదాలు ఉంటాయండి. అండ్ శివపాదాల చుట్టూ 5 లింగాలు ఉంటాయి.
శివ
శివపాదాలు మనకి ఎక్కడా కనిపించవు. అంతేకాదండి, ఈ శివాలయం చుట్టూ ఇలా శివలింగాలు ప్రతిష్ఠించారు. వీటికి కూడా పూజలు జరుగుతాయంట. కొన్ని స్పెషల్ డేస్ లో వీటికి కూడా పూజలు చేస్తారంటండి. ఇక ఇక్కడ శివపాదాలు, పంచలింగాలు ఉన్నాయి కదండి, దాని దగ్గర పూజ అయితే అయిపోతే జస్ట్ ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చాను.
ఈ
శివపాదాల ఆపోజిట్ లోనే ఇలా దేవుడి వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది.
ఇక
ఇందులోనే శ్రీ పార్వతీదేవి అమ్మవారి విగ్రహం కూడా ఉంది.
ఇలా
ఇలా ఒక పెద్ద టెంపుల్, దాంట్లోనే చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయండి.
అలా
అలా శివాలయంలో నుంచి బయటకు వస్తే దాని పక్కనే నెక్స్ట్ శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి.
కాలభైరవుడి టెంపుల్ చూడటం ఫస్ట్ టైం ఇదే నాకైతే.
ఆ టెంపుల్లో నుంచి బయటకు వచ్చి కొంచెం పక్కకు వస్తే ఇలా శ్రీ విష్ణుమూర్తి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి.
ఇక్కడ
ఇక్కడ ధ్వజస్తంభాలు కూడా చాలా బాగున్నాయండి. పాత రోజుల్లో ఉండేవి కదండి, అలా ఉన్నాయి.
ఇక
ఇదైతే శ్రీ మహావీర గరుత్మంత స్వామి వారి దేవాలయం. ఇక్కడ విగ్రహం ఉందండి, ఎంత బాగుందో నిజంగా అండి. ఒక్కసారన్నా వెళ్ళి చూడాలి.
అంత
ఇంత పెద్ద విగ్రహం ఆ రూపంలో చూడటం నేనైతే ఫస్ట్ టైం అండి. ఇలా ఈ వీడియోస్ తీయటం వల్ల అయితే నేనైతే చాలా కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను. దేవుడికి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది.
ఈవెన్
ఈ టెంపుల్ చాలా పెద్దగా ఉంది, కూర్చోడానికి చాలా ప్లేస్ ఉంది. ఇక ఇక్కడేమో ఆ విగ్రహం దాని విశిష్టత గురించి తెలియజేస్తూ రాశారు. ఈ విగ్రహానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఒకటే రాయితో ఈ శిల్పం మొత్తం చెక్కారంటండి. నిజంగా ఇలా చెక్కిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. దీని పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి, అదైతే నెక్స్ట్ చూపిస్తాను. ఫస్ట్ వేరొక టెంపుల్ ఉంది, అదే శ్రీ మహావిష్ణు దశావతారముల దేవాలయం. శ్రీ మహావిష్ణువుకి దశావతారాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడ అవతారము దాని విశిష్టత అంతా తెలుపుతూ ఇక్కడ ఉంది. అండ్ ఈ టెంపుల్ని చూడటానికి వచ్చినప్పుడు ఒక పూజారి గారు తన ఇక్కడ విశిష్టత అంతా తెలియజేస్తూ కొన్ని విషయాలు అయితే చెప్పారు. నేను అవి నా వాయిస్ ఓవర్ ఏం లేకుండా యాజ్ it ఈస్గా అవే పెట్టేస్తున్నానండి. ఇక్కడ దశావతారాలు కదండి, ఆ విగ్రహము దానిపైనే ఈ అవతారం నేమ్ రాశారు. జస్ట్ అవి చూడగానే వెంటనే మనకి అర్థమైపోతాయి. ఇంత ఈజీగా అర్థమవుతుంటే ఎంత బాగుందో అండి. ఇదైతే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. నేను తీసుకోవడానికి వచ్చినప్పుడే జస్ట్ పూజ అయిపోయింది. స్వామివారి అలంకారం అయితే ఎంత చక్కగా ఉందో చూడటానికి రెండు కళ్ళు చాలవు అంటారు కదా, అలా ఉందండి. ఇది కూడా ఒక పెద్ద టెంపుల్, దాంట్లో చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి.
ఇది
విష్ణుమూర్తి దశావతారాలు మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహస్వామి అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, లాస్ట్ the కల్కి అవతారం అండి. ఇదైతే శ్రీదేవి అమ్మవారి విగ్రహం. ఇక ఇక్కడైతే పద్మాసన గరుడ స్వామి. ఇక ఇక్కడ అర్చకులు చెప్పిన కొన్ని మాటలు విందాం.
విష్ణు పాదాలండి. విష్ణు పాదాలు మనకు ఎక్కడ ఉండవు, ఇక్కడ ఉండటం విశేషం. విష్ణు పాదాలు మనకు గయలో ఉంటాయి, తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక్క చోటే ఉంటాయి. విష్ణాలయంలో విష్ణు పాదాలు, శివాలయంలో శివపాదాలు ఉండటం ఇక్కడ విశేషం అన్నమాట. మనకి ప్రపంచం మొత్తం మీద గరుత్మంతుడు ఎక్కడైనా నుంచుని కానీ కూర్చుని కానీ ఉంటాడు. మన దేవాలయంలో పద్మాసనం వేసుకుని స్వామి కూర్చి తపస్సు చేస్తున్నట్టు ఉంటాడు. అట్లా ఉండటం విశేషం అన్నమాట. మనకి ఆంజనేయ స్వామి కాబట్టి ఇక్కడ వాహన పూజలు విశేషం అండి. వాహన పూజలు మనకి ఎక్కడా లేని విధంగా ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశేషంగా వాహన పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ విశేషం అది అన్నమాట.
Thanks అయ్య గారు, మాకు తెలియని చాలా విషయాలు అయితే చెప్పారు. ఇక లాస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
ఇక ఇక్కడ
ధ్వజస్తంభం కూడా చాలా పెద్దదండి.
ఇక
లోపలికి వెళ్తే వెంకటేశ్వర స్వామి, అమ్మవార్ల టెంపుల్స్ అయితే ఉన్నాయి.
అండ్
వెంకటేశ్వర స్వామి అలంకారం అయితే ఎంత బాగుందో అండి, ఎంత చక్కగా చేశారు. ఎంతైనా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి, అందుకే స్వామి అలంకారం చేస్తే ఎంత అందంగా ఉంటారు.
ఈవెన్
అమ్మవార్లు కూడా ఏ మాత్రం తీసుకోకుండా అంతే అందంగా అలంకరించారు.
ఇలా
అయితే అన్ని టెంపుల్స్ చూసామండి. ఈ టెంపుల్స్ అన్ని చూసిన తర్వాత అర్థమైంది పొన్నూరుని Temple city అని ఎందుకు అంటారు.
నిజంగా
నిజంగా అండి, కుదిరితే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
అండ్.
ఈ వీడియోలో నేనేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.